Hi friends, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ లాగిన్ ఎలా అవ్వాలో ఒకసారి తెలుసుకుందాం. సో ఇప్పుడు ప్రజెంట్ పెన్షన్స్ అయితే వాలంటీర్స్ కాకుండా సచివాలయ సిబ్బందితో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయించడం జరుగుతుంది. సో సచివాలయం సంబంధించి యూజర్ ఐడి అనేది ఒకటి ఉంటుంది ప్రతి ఒక్క సచివాలయంకి. సో కంపల్సరీ కూడా యూజర్ ఐడి ఎంటర్ చేసుకోవాలి. సో 10300. సో నెక్స్ట్ వాళ్ళ సచివాలయం ఏ నెంబర్ అయితే ఉంటుందో, సో ఆ నెంబర్ తోటి లాగిన్ అవ్వాలి. INCH capital letter వాళ్ళకి నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఏ విధంగా అయితే యూజర్ నేమ్ కొట్టి ఫేస్తో కానీ బయోమెట్రిక్తో కానీ లాగిన్ అవ్వచ్చు. సో లాగిన్ అయిన వెంటనే కూడా మనకి 8 ఆప్షన్స్ అనేది చూపించడం జరుగుతుంది. Payment reports, pension info update, notifications, user info update, eKYC, pension status, pensioner details update. So ఇంతకుముందు ఉన్నటువంటి ఆప్షన్స్ అయితే ఇక్కడ రావడం జరిగింది. సో రిపోర్ట్ అయితే మనకి ఎన్ని పెన్షన్స్ ఉన్నాయి, ఎంత మందికి ఇచ్చామనేది ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పేమెంట్, మనం పెన్షన్ ఇచ్చేటప్పుడు పేమెంట్ ఎలా చేయాలనేది. సో ఈ విధంగా మనకి ఇక్కడ సర్వర్ ఇష్యూ ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ ట్రై చేయాలి. సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఒక్కొక్క పర్సన్కి అయితే 6,000, ఒక పర్సన్కి 7,000 అనేది కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో హ్యాండిక్యాప్డ్ పెన్షన్ వాళ్ళకి ఓన్లీ 6,000 మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. సో మిగిలిన పెన్షనర్స్కి అయితే 7,000 అనేది ఇక్కడ చూపించారు. వికలాంగులకి 6,000 మాత్రమే, మిగిలిన ఏజ్డ్ పర్సన్స్కి, ఓల్డ్ ఏజ్డ్ పర్సన్స్కి అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ 7,000 అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా పేమెంట్ అనేది ఆల్రెడీ ఇంతకుముందు చేసిన ప్రాసెస్సే. పేమెంట్ చేసిన వెంటనే సక్సెస్ఫుల్ అయితే పెయిడ్ అని చూపించడం జరుగుతుంది. సో పెయిడ్ అని చూపించిన వెంటనే రిపోర్ట్లో చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న వెంటనే మన కౌంట్ అనేది చూపించడం జరుగుతుంది. సేమ్ ప్రాసెస్, కానీ ఓన్లీ 2 డేస్ అనేది డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది అని ఉంది కాబట్టి ఈ 2 డేస్లో కంపల్సరీ కూడా పెన్షన్ అనేది ఇవ్వవలసిందిగా ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.